TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలదల సద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీ విభ్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇంద్రకీలాద్రి. ఈ వారం మనకి ఈ గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. కుంభరాశిలో రాహువు, శని వక్రించి మీనరాశి, కేతువు సింహరాశి, గురుడు మిథున రాశి, ఆ తర్వాత బుధుడొక్కడే వృశ్చిక రాశి, రవి శుక్ర కుజులు ముగ్గురు కలిసి ధనుస్సు రాశి. ఈ విధంగా ఈ యొక్క రాశుల్లో ఉన్నారు. దాన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో, ఏ విధమైన ఫలితాలు ఇస్తారో చూద్దాం. కుంభరాశి, ఈ కుంభరాశి వారందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దానివల్ల ఉద్యోగాలు అవన్నీ కూడా చాలా కష్టంగా ఉన్నాయి అని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆ ఏలినాటి శని వల్ల మీకు కొత్తగా ఉద్యోగాలు రా రావడం జరిగినాయి. ఇంతకుముందు ఊడిపోయినాయని బాధపడ్డారు. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ వారంలో మూఢాలు లేవు కాబట్టి వివాహాలకి వెళ్ళి కుదుర్చుకొని వస్తారు చాలామంది. పెళ్లి చూపులకి దానికి కూడా వెళ్ళకూడదు. మరి బంధువులకి వెళ్ళడం, అనేక రకాలైనటువంటి పనులు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే సంతానము లేనటువంటి వారికి అందరికీ కూడా సంతానం కలుగుతుంది. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ వారంలో జరగదు, కానీ మొత్తం మీద కుంభరాశికి దగ్గరలో ఉన్నాయన్నమాట. అలాగే ఈ యొక్క రకరకాల వ్యాపారాలు, కిరాణా వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, మందు, పబ్స్, రెస్టారెంట్స్, చికెన్ పౌల్ట్రీస్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. ఎవరైతే ఐరన్, స్క్రాప్ ఐరన్ బిజినెస్ చేస్తారో అటువంటి వాళ్ళకు కూడా మంచి లాభాల బాటలో ఉండడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనము ఈ కుంభరాశి వారందరూ కూడా మనం అప్పుల పాలైపోయామండి, చాలా ఇబ్బంది పడుతున్నామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా అవసరం లేదు. సమయం అనేటటువంటిది తప్పకుండా మీకు తెలియజేయడానికి వచ్చింది కాబట్టి కొత్త కొత్త వస్తువులు కొంటారు, కొత్త కొత్త స్థలాలన్నీ కూడా చూసుకొని రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం నడిచాను కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. దశ మహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మేడలో జరిపించుకోవాలి, మంత్రజపాన్ని జరిపించుకోవాలి. ఈ విధంగా జరిపించుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.